मायर फोन कैमरा वीडियो काढ रो। ये मायर फोन वीडियो काढ रो। अన్న మంచిగా
మొన్న నర్సంపేట 132 కేవీ ట్రాన్స్కోలో జి కృష్ణ అనే కార్మికుడికి, గ్రేడ్ 1 కార్మికుడికి ప్రమాదం జరిగింది. ఆ కార్మికుడు నిన్న మలక్పేట యశోద హాస్పిటల్లో చనిపోయాడు. దానికి నిరసనగా ఈ రోజు వరంగల్ జోన్ ట్రాన్స్కో CE office ముందు ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాము. దీంట్లో అనేక మంది ఆర్టిజన్స్ ఉన్నారు, ఇతర యూనియన్స్ వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఆ చనిపోయిన కార్మికుడి యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ CE office ముందు గేటు ముందు కూర్చొని ఉన్నారు. ఒక దఫా CE గారితో చర్చలు జరిగినాయి, జేఏసీ నాయకులు, ఇతర సంఘాల నాయకులతో, అయినా ఒక కొలిక్కి రాలేదు. కాబట్టి ఇక్కడ దీని దృష్టిలో పెట్టుకుని ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి దృష్టితో వంట వార్పు కార్యక్రమాన్ని కూడా పెట్టాము. ఇంతకు ముందే ట్రాన్స్కో అధికారులతో కూడా మాట్లాడారు, అయినా కూడా సమస్య పరిష్కారం కాలేదు. ట్రాన్స్కో యాజమాన్యం అంటే CMD గారు, JMD గారు, అట్లాగే విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ట్రాన్స్కోలో జరిగినటువంటి ఈ ప్రమాదం మీద వెంటనే స్పందించాలి. కుటుంబ సభ్యులు డిమాండ్ ప్రకారంగా కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. చనిపోయినటువంటి కార్మికుని యొక్క కృష్ణ భార్యకి డిపార్ట్మెంట్ లో శాశ్వత ఉద్యోగం ఇవ్వాలి. కోటి రూపాయలు అనేది ఎక్కువ కాదు. గతంలో శ్రీశైలంలో ప్రమాదం జరిగి 6-7 మంది చనిపోయినప్పుడు కూడా కోటి రూపాయలు ఇచ్చారు, శాశ్వత ఉద్యోగం ఇచ్చారు. ఇంకా అనేక చోట్ల ఇట్లాంటి ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. ముఖ్యంగా NPDCL, SPDCL లో ఉన్నటువంటి కార్మికులకి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేపించారు ఈ మధ్యకాలంలో, గత 4-5 మంత్స్ బ్యాక్. మరి అదే సిస్టమ్ ట్రాన్స్కోలో ఎందుకు అమలు చేయలేకపోయారు? ట్రాన్స్కోలో కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఉండుంటే ఈ రోజు ఈ ధర్నాలో, ఈ వంట వార్పులు, ఈ రాస్తారోకులు ఉండుండే కాదు. కానీ దీనికి ట్రాన్స్కో యాజమాన్యం కూడా బాధ్యత వహించాలి. దీన్ని దృష్టిలో పెట్టుకుని మా న్యాయమైనటువంటి డిమాండ్, TVAC JAC పెట్టినటువంటి డిమాండ్స్, కుటుంబ సభ్యులు అడుగుతున్నటువంటి డిమాండ్స్ ని తక్షణమే పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాము. జరగబోయే పరిణామాలకే ట్రాన్స్కో యాజమాన్యానికి పూర్తి బాధ్యత అని చెప్పి హెచ్చరిక చేయదలుచుకున్నాము.